Audio Jungle.
అన్న చే బాబాయ్ కొంచెం వెనక్కి ఉండండి.
ఏయ్, ఫోటో దిగుతున్నారు, ఆగండి.
బాగున్నారా అన్నా? బాగున్నారా?
ఇది.
ఆధ్వర్యంలో భానుడు భగభగమంటుంటే ఈ ఎండ తీవ్రతకి అందరూ నీడ కోరుకున్న సందర్భంలో గొంతెండిపోతుంటే గుక్కెడు నీళ్లు అందించిన వాడే ప్రాణదాత అనే పరిస్థితుల్లో పంచాయతీ వారు ముందుకొచ్చి ఒక మంచి చక్కటి చలివేంద్రం, విశాలవంతమైన ఇంత పెద్ద చలివేంద్రం ఏర్పాటు చేయటం, ఎవరైతే ఇటుగా వెళ్తున్న వారందరి గొంతులు ఎండిపోయి గుక్కెడు నీళ్లు కోసం పరితపించుకున్న వారిని ఆ గుక్కెడు నీళ్లు వారికి అందించడానికి ఈ చలివేంద్రం పెట్టడానికి నియోజకవర్గంలోనే జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ముందుగా ఈ పామర్రు పంచాయతీ వారు ముందుకు వచ్చారు. వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నానని కూడా తెలియజేస్తున్నాను. ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయటానికి పామర్రు నియోజకవర్గంలో అందరూ ఎప్పుడు ఎదురు చూస్తుంటారు, ముందడుగేస్తారంటానికి ఇదే ఒక నిదర్శనం అని కూడా.